కట్టబడతాయి. అయితే ఈ దేవుని జ్ఞానము, తెలివి మరియు వివేచన ఎలా వస్తుంది మనకి, ఎలా గ్రహించగలమంటే ఆయన నోట నుండి వచ్చును, ఆయన మాటల ద్వారా. దేవుని మాటలు మనం ఎంత ఎక్కువగా వింటూ ఉంటామో, దేవుని మాటలు ఎంత ఎక్కువగా మనం చదువుతూ ఉంటాం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం అనేది దేవుని మాట కదా. వాక్యాన్ని ప్రతిరోజు చదవండి, దేవుని వాక్యాన్ని మీరు అనుసరించండి అని చెప్పడంలో మా ఉద్దేశం ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని నువ్వు చదవడం ద్వారా, వినడం ద్వారా దైవికమైన జ్ఞానాన్ని నువ్వు పెంపొందించుకుంటావు. ఆ జ్ఞానం ఎప్పుడైతే నీలోనికి వస్తుందో అన్ని విషయాలను దీవించబడతావు. నీ కుటుంబం కట్టబడుతుంది, నీ ఇల్లు కట్టబడుతుంది, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతమైన స్థానానికి వస్తావు. అట్ the same time మానసికంగా పటిష్టమైన స్థానంలోనూ శారీరకంగా కూడా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, జ్ఞానం ఇస్తానని వాగ్దానం చేశావు, తెలివినిస్తానని వాగ్దానం చేశావు, ఆ తర్వాత వివేచన ఇస్తానని వాగ్దానం చేశావు. అవి క్రీస్తు ప్రభు ద్వారా మేము స్వతంత్రించు.